ఇప్పుడున్న తెలంగాణ ప్రభుత్వం ఎలాంటి దారుణాలు చేస్తున్నది, ఎలాంటి దుర్మార్గాలు చేస్తున్నది, ఈ వంద రోజుల అబద్ధాల ప్రభుత్వానికి, పది సంవత్సరాల నిజాల ప్రభుత్వానికి పోల్స్తూ మరి చాలా చక్కగా వారందరూ కూడా మాట్లాడడం జరిగింది. వాటి గురించి నేను మళ్ళీ చెప్పను కానీ, ఎందుకంటే మీ అందరికీ అవన్నీ తెలుసు. మీ అందరి గుండెల్లో ఒక బాధ ఉన్నది, ఒక గోస ఉన్నది, కన్నీళ్లున్నాయి. అయ్యో, ఇంత మంచి ప్రభుత్వాన్ని, ఇంత గొప్ప నిజాన్ని ఒక రెండు నిమిషాల్లో వాళ్ళు చెప్పిన మాయను చూసి ఆ మాయకులోనే పోగొట్టుకున్నామన్న ఒక బాధ మీ అందరి లోపల కూడా ఉన్నది. దాని గురించి నేను మరి ఎక్కువగా మాట్లాడను, ఎందుకంటే మీ అందరికీ తెలుసు, మీరు రియలైజ్ అయ్యారు కాబట్టి ఎలాంటి ఒత్తిళ్ళు ఉన్నప్పటికీ కూడా కొల్లాపూర్లో మంత్రిగా ఉన్న జూపల్లి కృష్ణారావు గారు, అదే విధంగా అధికార పార్టీ ఎమ్మెల్యేలు పోలీసు వ్యవస్థ ద్వారా, అదే విధంగా తహసీల్దార్ వ్యవస్థ ద్వారా, ప్రభుత్వ అధికారుల ద్వారా మరి బీఆర్ఎస్ కార్యకర్తల మీద విపరీతంగా కేసులు పెడతామని భయపెట్టిస్తున్నా, బిల్లులు రిలీజ్ చేయమని భయపెట్టిస్తున్నా, మీరు మాత్రం వాళ్ళ చెవులు చిల్లులు పడేలా జై తెలంగాణ నినాదం ఇవ్వడానికి ఇక్కడికి వచ్చిండ్రు. అదే ఈ భారీ సంఖ్యనే చెప్తున్నది. మీరెవ్వరు కూడా వాళ్లకు భయపడరు, వాళ్ళ కుట్రలు, వాళ్ళ ఎత్తులు జిత్తులు పారవు అని చెప్పేసి చాలా క్లియర్ గా ఈ రోజు వనపర్తిలో జరుగుతున్న ఈ సమావేశం చెప్తా ఉన్నది. మిత్రులారా మిత్రులారా నేను ఒక్కటే మీ అందరికీ చెప్పాలనుకున్నా, నేను ఒక ప్రోటోకాల్ కోసం రాజకీయాల్లోకి రావడం లేదు, రాలేదు కూడా. నిజానికి నేను ఇంతకుముందే మన నిరంజన్ రెడ్డి సార్తోని చెప్తా ఉన్నా, ఇలా ఎంపీ జీతం కేవలం లక్ష రూపాయలు మాత్రమే. ఎంపీకి వచ్చే జీతం లక్ష రూపాయలు మాత్రమే. ఎంపీకి ఒక చిన్న మూడు బెడ్రూమ్ల క్వార్టర్ ఉంటుంది ఢిల్లీలో, అంతకన్నా ఎక్కువ సీనియర్ ఎంపీలకి అయితేనే బంగళాలు ఇస్తారు. నేను రిటైర్ అయినప్పుడు నా జీతం రెండు లక్షల అరవై మూడు వేల రూపాయలు, రెండు లక్షల అరవై మూడు వేల రూపాయలు. తెలంగాణ ప్రభుత్వం ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లకు బంగళాలు ఇస్తుంది మిత్రులారా. చాలా మందికి కూడా బంగళాలు ఉంటాయి, చాలా మందికి కార్లు ఇస్తుంది ఈ తెలంగాణ ప్రభుత్వం. మరి భారత ప్రభుత్వం ఎవరైనా ప్రభుత్వం ఎన్నో సదుపాయాలు ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లకు ఇస్తుంది. అవన్నీ వదులుకొని నేను ఈ రోజు ఎంపీగానే ఎందుకు కావాలనుకున్నాను అన్న విషయం మాత్రమే మీకు చెప్పాలనుకుంటున్నాను. మిత్రులారా, నేను అమెరికాలో నల్లమల అడవుల్లో చదివిన, ఏడో తరగతి వరకు నల్లమల అడవుల్లో చదివిన, ఎనిమిది నుంచి పది వరకు అలంపూర్లో చదివిన, నల్లమల అడవుల్లో ఎనిమిదవ తరగతి వరకు కూడా కరెంటు కూడా నేను చూడలేదు. కందిళ్ళు పట్టుకొని పోయేవాళ్ళం. ఇక్కడ పెద్దల సీనియర్ రాజకీయ నాయకులకు అందరికీ కూడా ఆ విషయాలు తెలుసు. అలాంటి బిడ్డను నేను పన్నెండో తరగతి వరకు, ఇంటర్మీడియట్ వరకు కూడా తెలుగు మీడియంలోనే చదివిన.
ఇక్కడి నుండి మొట్టమొదటిసారి పంతొమ్మిది వందల ఎనభై నాలుగో సంవత్సరంలో మత కల్లోలాలు విపరీతంగా జరుగుతుంటే ఆ టైంలో ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని హైదరాబాద్ లో రాజేంద్ర నగర్ లో అగ్రికల్చర్ యూనివర్సిటీలో చదువుకున్నా. ఎప్పుడు చస్తామో నా క్లాస్మేట్లు ఇద్దరు చచ్చిపోయారు మత కల్లోలంలో, చిన్న పిల్లలు. కానీ ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని అగ్రికల్చరల్ యూనివర్సిటీలో వెటర్నరీ సైన్స్ లో చదువుకున్నా. దాని తర్వాత ఎంఎన్ రెడ్డి అని ఒక ప్రొఫెసర్, బాబు నువ్వు చాలా గొప్పగా విద్యార్థి ఉద్యమాలు చేస్తున్నావు, కానీ ఒక రెండు నిమిషాలు విద్యార్థి ఉద్యమాలు బంద్ చేసి చదువు మీద శ్రద్ధ పెట్టు నాయన, నువ్వు తప్పకుండా ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయితే లేకపోతే ఐపీఎస్ ఆఫీసర్ అయితే అంటే రోజు పదహారు గంటలు చదివి, తెలుగు మీడియం మిత్రులారా, నేను పదహారు గంటలు చదివి మూడు సంవత్సరాలు కష్టపడితే ఒకసారి ఐఆర్టీఎస్ వచ్చింది, ఒకసారి ఐపీఎస్ వచ్చింది, ఐపీఎస్ ఆంధ్రప్రదేశ్ క్యాడర్ వచ్చింది మిత్రులారా నాకు. ఆ ఆంధ్రప్రదేశ్ క్యాడర్ ఐపీఎస్ వస్తే అక్కడి నుండి అక్కడి నుండి నేను నేషనల్ పోలీస్ అకాడమీకి వచ్చిన. నేషనల్ పోలీస్ అకాడమీకి వచ్చిన తర్వాత మరి నాకు పెళ్లి చూపులు, నా పెళ్లి చూపులు అయిపోయిన తర్వాత ఎంగేజ్మెంట్ నా ఫోటో పెట్టుకొని చేసుకున్నారు. ఎంగేజ్మెంట్ ఎవరైనా భార్య అంటే వధువు వరుడు ఉండాలి కదా, మరి నా ఫోటో పెట్టి చేసుకున్నారు. మరి ఎందుకు ఫోటో పెట్టి చేసుకున్నారంటే నేను చైనా బార్డర్లో ఉన్న మిత్రులారా, మా భార్యతో అంటే అప్పుడు ఫియాన్సీ, నేను పెళ్లి చేసుకోబోయే అమ్మాయితో ఫోన్లో మాట్లాడాలంటే వంద మంది పోలీసులు నా వెంబడి రావాలి, బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ పోవాలి, వంద మంది పోలీసులు. అప్పటికి సెల్ ఫోన్లు రాలేదు దేశంలోకి. పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరం, తొంభై ఐదు తొంభై ఆరో సంవత్సరాల ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ఉద్యోగాలు చేసిన రోజులు. అదే విధంగా నేను కరీంనగర్ ఎస్పీగా ఇక్కడి నుంచి, మరి ఇదే పాలమూరు బిడ్డ, నేను కరీంనగర్ ఎస్పీగా ప్రభుత్వం నన్ను పంపిస్తే ఆనాడు చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు మరి ముఖ్యమంత్రిగా ఉన్నారు. విపరీతమైన మారణ హోమం, పక్క నాతో మాట్లాడిన కానిస్టేబుల్ బయటికి పోతే శవాలు అయ్యేటోళ్ళు, బయటికి పోతే శవాలు అయ్యేటోళ్ళు మిత్రులారా. వరంగల్లో నాతో మాట్లాడిన బయటికి పోయి శవాలు అవుతారు. వాళ్ళ గుండెల మీద తలల మీద బుల్లెట్లతోని దాడులు. ఆ విధమైన పరిస్థితిలో నేను ఉద్యోగం చేసిన. ఎన్నాళ్ళీ మారణ హోమం, దీనికి అంతం లేదా అని చెప్పి ఆలోచించి నేను మధుసూదన్ రెడ్డి అని ఇంకొక అధికారి మేమిద్దరం కలిసి భార్య పిల్లలకు చెప్పకుండా ప్రాణాలకు తెగించి ప్రాణాలకు తెగించి అడవుల్లోకి పోయి వాళ్ళతో చర్చ జరిపి వంద మందిని సాయుధంగా దేశంలో మొట్టమొదటిసారి బయటికి తీసుకొచ్చి జనజీవన స్రవంతిలో కలిపినాం. ఎక్కడ కూడా మాకు నేషనల్ పోలీస్ అకాడమీలో కానీ, మాకు ఇచ్చిన ఐపీఎస్ కోడ్లు కానీ, రాజ్యాంగంలో కానీ, I P C, C R P C, Indian evidence act లో ఎక్కడ కూడా ఈ విధంగా చెయ్యాలని చెప్పలేదు. అదే మీకు చెప్పాలనుకుంటున్నాను నేను.